నా భూమి కదా, నాదే, నువ్వు ఎట్లా పేషెంట్ నువ్వు అడుగుతావు? నా భూమిని ఎవరికైనా దారాదత్తం చేస్తావు నువ్వు?
అంటే ఇది అప్పీల్ పిటిషన్ పెండింగ్ లో ఉంటే మనకు అక్కడి నుంచి నిలబెట్టమని ఆర్డర్ ఏమొస్తే మనం
ఆ జాయింట్ కలెక్టర్ ఒకటి, నువ్వు జాయింట్ కలెక్టర్ నువ్వు రాసిన రిపోర్ట్ మీద ఆర్డీఓ మీరు కోర్టుకు పోమన్నాడు.
అవును సార్.
కోర్టుకు పోమన్న తర్వాత జాయింట్ కలెక్టర్ పోయినారు.
అంటే సార్ సార్ బి పార్టీకి బొమ్మని చెప్పించారు సార్.
విన్నాయా?
అది
జాయింట్ కలెక్టర్కు పోయినారు. జాయింట్ కలెక్టర్ దగ్గర అప్పీల్ ఉండగానే ఎంత ధైర్యవంతులు కాకపోతే నువ్వు మళ్ళా పట్టాదారు పాస్బుక్ ఇస్తావు.
సార్ సార్ నా సబ్మిషన్ ఏంటంటే సార్
పట్టాదారు పాస్బుక్ నువ్వు ఇచ్చిన దానివల్ల ఇతని మీద కేసు పెట్టినారు.
సార్ సబ్మిషన్ సార్,
కేసు ఫైల్ అయింది సార్.
ఎవరి భూమి ఇది? వాళ్ళు వీళ్ళు మీరు దారాదత్తం చేయండి మీ అబ్బగారి గంట.
నేను ఓన్లీ రిజిస్టర్ ద్వారా ఏమైనా వచ్చినట్టు అయినా ఇవైతే చేయలేదు సార్. నేను అమ్మవారి టెంపుల్ తెరిచే
మైలవరం కెనాల్లో, మైలవరం కెనాల్ ఏ గవర్నమెంట్ అధికారి వచ్చినా కూడా దాన్ని ఖాళీ చేసి పెట్టమని చెప్తే నువ్వు అది రోడ్లు వేసి సదరం చేసి చుట్టూ గోడలు కడుతున్నారు. ఏం చేస్తున్నావు నువ్వు తహసీల్దార్గా?
సార్, అది మైలో సార్, అది నేను కావాలని నేను పొద్దుటూరు అయితే రాలేదు
సంపాదించుకునే దానికి వచ్చినావు వీడికి. కలెక్టర్ దగ్గర నుంచి వచ్చింది, పేపర్లలో వచ్చి ఒకటండి, పేపర్లలో వచ్చినాక కలెక్టర్ దగ్గర నుంచి మీకు అడిగినారు, మీరు ఖాళీ చేస్తామన్నారు, చేయించినారా?
సార్. అది ఏమైందంటే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు మేము ఏదైతే ఆక్రమణ జరిగిందో అవన్నీ మేము కలెక్టర్ గారికి ఇప్పుడు నివేదిక ఇచ్చినాం సార్.
గోడలు కట్టినారే. నువ్వు ప్రభుత్వ ఆస్తులను సంరక్షించావని నువ్వెందుకు ఇక్కడ నువ్వు ఒకటి నజీర్ అహ్మద్, నేను ఒక మాట చెప్తాను, your the mandal magistrate, నీకు సివిల్ క్రిమినల్ పవర్స్ ఉన్నాయి.
అది ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నుంచి రెవెన్యూకి బదిలీ సార్. అది పరిశీలన sir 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 సార్
నీ పవర్స్ను ఉపయోగించుకొని అవన్నీ తీసిపెట్టి కాలువ పెట్టి అన్ని పడగొట్టి పారేయాల, నీకు అధికారం ఉంది.
పెట్టమని orders.
RDO is a divisional magistrate.
Yes sir,
Divisional magistrate హోదాలో మీరు కలెక్టర్ ఆర్డీఓ కోర్టు కానీ జాయింట్ కలెక్టర్ దగ్గర అప్పీల్ పొమ్మన్నారు. అప్పీల్ పోయినారు వాళ్ళు.
అవును సార్.
అప్పీల్ పోయి ఒక 20 రోజులు జరిగింది. ఆ అప్పీల్లో ఉండబడిన దానికి మీరు మళ్ళా దానికి పాస్బుక్ ఆన్లైన్ అట్ట చేసినారు.
అదే టైంలో సార్ అది ముటేషన్స్
ఎందుకయ్యా మాట్లాడతావు? ఈ ఆఫీస్ అమ్మి పారే, అమ్మి పారేయ్యా.
పెండింగ్ ఎందుకు చేస్తాం సార్? ఏదైనా కానీ అట్లా ఎప్పుడు చేయను సార్ నేను. అట్లా ఎందుకు చేస్తాను
జాయింట్ కలెక్టర్ అప్పీల్లో ఉండగానే నువ్వు మళ్ళా వాళ్ళ పాస్బుక్ ఇచ్చి పొజిషన్ సర్టిఫికేట్ ఇచ్చి రికార్డుల్లో ఎక్కించినావంటే నిన్నే చూస్తాడా తహసీల్దార్ ఈ దేశంలో ఎవరు చూడలే.
సార్? సార్ ఏది కూడా నేను రూల్స్ వైలేట్ అయ్యి చేయను సార్. అట్లా
పేపర్లు
అట్లా చేయను. అది ఏమొచ్చిందంటే సార్, మనం తీసేయాలి కానీ విశేషం ఏమన్నాను సార్, అంటీలు కోర్టు నుంచి ఏదైనా ఆర్డర్ వస్తే నిలబెట్టమని సార్.
పేపర్లు చూడ,
లేకుంటే మాకు ఎక్స్ప్లెనేషన్ అడుగుతారు సార్, ఎందుకు చేయలేదని అడుగుతారు.
నీకు ఇదే కలెక్టరు నీ మీద యాక్షన్ తీసుకుంటాడని తెలిసినా కూడా నువ్వు ధైర్యంగా పాస్బుక్ ఇచ్చినావు.
పార్టీషన్ డీల్ చేశారు సార్ రిజిస్టర్ డాక్యుమెంట్ సార్. అట్లా మీరు ఎంక్వైరీ సార్ సార్
నజీర్ అహ్మద్ ప్రొద్దుటూరుకి వచ్చి నువ్వు ఎమ్మెల్యే ఇంట్లో పోయి కూర్చొని సబ్ రిజిస్టార్ పోయి కూర్చొని 3 కోట్ల డబ్బు ఎమ్మెల్యే తీసుకొని మీకు కోటి రూపాయలు ఇచ్చినాడు.
అది అవాస్తవం సార్. అది అసలు
నేను నా దగ్గర రికార్డు ఉంది, సెల్ ఫోన్ ఉంది, నేను పెట్టిస్తాను నీకు పెడతా.
నేను అస్సలు దాంట్లో అవాస్తవము. అసలు నేను పాస్బుక్ ఇవ్వలేదు దాంట్లో. నాకు లాగిన్.
నువ్వు నువ్వు ఎమ్మెల్యేతో ఇంటికాడికి పోయి రాత్రిళ్ళ పూట పగులు పూట రికార్డులు చూసి లేని లేనిటిని ఆన్లైన్ రిజిస్టర్లు ఇవన్నీ చేసి నీ ఆదాయం 10 కోట్ల రూపాయలు పొందుతుంది.
సార్ నేను ఇప్పటికీ నేను
నువ్వు ఒక ఇల్లు కట్టుకునేవు అక్కడ. సీసీ వెళ్తే జరిగిపోతా, వదిలిపెట్టా నిన్ను.
పని చేసిన స్టేషన్లో
నువ్వు ప్రభుత్వానికి కాపలాదారుని, నువ్వు కాపలాదారుని కంచెం వేస్తావు, నువ్వు కంచెం వేస్తావు, నువ్వు దోపిడీ చేస్తాడు పొద్దుటూరు అంతా.
అట్లా ఎప్పటికీ చేయను సార్, ఎప్పటికీ చేయను సార్. ఏదైనా కానీ నేను రికార్డు
వీడు అమాయకు నా కొడుకు, వాడు లెక్కిచ్చేటాడు నీకు. నువ్వు అమాయకుడా, నువ్వు లెక్కిరా.
నేను అట్లా సార్, అట్లా నేను అట్లా మాట్లాడే వ్యక్తి కాదు సార్.
పోలీస్ కేసు పెట్టారు, ఎవరు జవాబుదారు దానికి?
నేను ఎవరిని అట్లా అడిగేవాడిని కూడా కాదు సార్.
పోలీస్ కేసు పెడితే ఒక రోజు అంతా పేసి పనినారు.
సార్
కానీ సార్ అయ్యలేదు లేదు.
అది నాకు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.